ఎప్పటికీ మీ పాటలు ఆ పదాలు పర్ఫెక్ట్గా పడడంలో మీరు నిజంగా మీకు మీరే సాటి. ఇది జగమెరిగిన సత్యం సార్.
అంటే అంటే ఇక అవసరం మేరకు అందులో ఉన్నటువంటి ఇచ్చిన అవకాశం మేరకు సరి అయిన తూకంలో పాకంలో పెట్టాల్సిందే కదా మేము.
మ్మ్. అవును
అంటే we are not Wordsworth and goldsmith, we are only Wordsworth అంటారు కదా
అవును అవును వర్డ్స్ వర్త్. ఆహా, what a pun. Yeah.
అన్నట్టు సినిమాలో అదే అవసరం అవుతుంది. ఏది ఏ ఏ వేగంలో ఏ పదాన్ని మనం అందులో పెట్టి మెప్పిస్తామన్న దాని మీదనే సినిమా పాట. ఇవాళ మీరు అన్న భారతీయ టూలో పాట ఫస్ట్ పాట మందే విడుదల చేశారు. ఇప్పటికి టూ డేస్ అవుతుందో అనుకుంటా, బట్ it viral అయింది బాగానే.
మీరు సార్ ఎలా సార్ మీరు అంటే బ్రీఫింగ్ తీసుకోగానే మీకు వెను వెంటనే అర్థమైపోయి తడతాయా? అర్ధరాత్రి వేళ సడన్గా ఒక మెళుకు వచ్చినప్పుడు ఒక పాట లైన్ తడుతుందా? మీ శైలి ఎలా ఉంటుంది?
అంటే ఒక్కొక్కసారి డైరెక్టర్ చెబుతుంటేనే మన లోపల నుంచి ఒక ఒక ఊటలాగా స్టార్ట్ అవుతుంది ఒక్కొక్కసారి.
మ్మ్.
అంటే అది ఆ ఆ సన్నివేశం యొక్క తీరుని బట్టి ఉంటుంది.
మ్మ్.
ఒక్కోసారి పర్లేదులే మనం తర్వాత ఇంటికి వెళ్ళి ఆలోచించవచ్చు అనిపిస్తుంది.
మ్మ్.
కానీ కొన్ని మాత్రం అలా చెబుతుంటేనే మనం ఇన్స్పైర్ అయిపోతూ ఉంటాం.
అవును.
అలాంటి సందర్భాల్లో మీరు గుర్తు చేసిన త్రిబుల్ ఆర్ పాట కావచ్చు, ఇంకా అంతకుముందు నేను రాసిన అనేక పాటలు కావచ్చు. ఇప్పుడు భారతీ టూలో కూడా శంకర్ సార్ ఎప్పుడైతే మనకు ఒక కథ ఏమీ రివీల్ చేయకుండా ఒక వీరుడు, ఒక స్వాతంత్ర్య సమరయోధుడు ఒక గుర్రం మీద వస్తూ ఉంటే అతని యొక్క వీరోచితమైనటువంటి ఆ క్యారెక్టర్ని మీరు పాటలు పెట్టాలి అన్నదే ఆయన చెప్పినాడు.
మ్మ్.
అది నాకు సరిపోయింది నాకు.
మ్మ్.
ఎందుకంటే అనేక మంది స్వాతంత్ర సమరయోధుల చరిత్రను చదువుకొని ఉన్నాం కదా, అవన్నీ మనకు ఒక్కసారి గుర్తుకొచ్చేసి మనల్ని ఆనంద పెడతాయి కదా.
ఆ.
ఒక మంగల్ పాండే, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక భగత్ సింగ్, ఒక టిప్పు సుల్తాన్, ఒక సిరాజుద్దౌలా, ఇలా ఒక్కొక్కరు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు కదా.
మ్మ్. అవును.
వాళ్ళందరినీ తలుచుకొని ఒక అంటే పంతొమ్మిది వందల అంటే ఆ ఇరవై ఆ ప్రాంతంలో జరిగిన ఒక పోరాట యోధుని గురించి రాయమన్నారు.
మ్మ్హ్మ్.
అది అది ఆటోమేటిక్గా కమలాసనే అంటాడు కదా, అంతే కదా.
అవును, అంతే కదా.
కాబట్టి ఆ పాట రాయడం అంటే రాయడం అంటే మాకు ట్యూను ముందే ఇస్తారు కదా, అక్కడ తమిళంలో పాట వచ్చింది కదా, ముందు అది షూట్ చేస్తారు.
అవును అవును
అనువాదం చేయమన్నప్పుడు మాకు ఆ పాటతో పాటు ఇస్తారు కదా. అక్కడ వాళ్ళు పారా అని ఇచ్చినారు. పారా అంటే తమిళంలో చూడు అని.
అవును.
బట్ నేను దాన్ని చూడు అంటే పెద్దగా
ఊ ఊకారం అంత బాగుండదు వినడానికి.
అది బాగా అనిపిస్తుంది కదా. కాబట్టి నేను ఆ శబ్దం పారా అనే శబ్దం వస్తూనే ఒక వీర ధీర అని కూడా రాయొచ్చు కదా. అయితే శంకర్ సార్ ఏమంటారంటే, అబ్బా వీర ధీర చాలాసార్లు అశోక్ తేజ గారు చాలాసార్లు ఇంకా ఏదైనా. అప్పుడు నేను ఒక కొత్త కాయిన్ చేశాను, శౌర అని ఒకటి చేశాను. హరి హర, హరి అంటే కృష్ణుడు, హర అంటే శివుడు,
అవును.
శౌరి అంటే కృష్ణుడు విష్ణువు, శౌర అంటే శంకరుడు అవుతాడేమో.
ఆహా, అలా అలా అన్వయించుకున్నారు లాజికలీ.
ఊరికే హరిహర అని అనుకున్నప్పుడు శౌరి అని విష్ణువుని అన్నప్పుడు శౌర అని ఎందుకు ఒక శంకరుని లాంటి వాడిని అనుకో అనుకోవచ్చు కదా అని ఒకటి.
అవును.
తర్వాత శౌర అనే సందర్భంలో ఆ పాట మాటలో సూర్యుడు అనేటువంటిది కూడా ఉంటుంది కదా. శూరత్వం ఉంది, సౌరకాంతి అంటాం. అలాగే ఆ సౌర అన్న దాంట్లో ఒక సూర్యుని యొక్క తేజస్సు ఉంది, ఒక రుద్రుని యొక్క ఓజస్సు ఉంది. ఆ రెండు కలిసి వచ్చినట్టు నేను శౌర అనే మాట చెప్పినప్పుడు సార్ బాగా ఎంజాయ్ చేశాడు. అంటే కొత్తగా ఉంది, ఆ పదాలకు పెద్దగా అర్థం ఉన్నా లేకున్నా మొదలు ఆ సౌండ్ వినగానే అలర్ట్ అవుతాం కదా, అది మెయిన్ అన్నాడు ఆయన.
అద్భుతం.
సౌర అగణిత సేనా సమగంభీర, వన్ మ్యాన్ ఆర్మీ అంటాం ఇంగ్లీష్లో.
అవును
వన్ మ్యాన్ ఆర్మీ అంటే ఒక్కడే సైన్యం కదా.
అవును.
దాన్ని మనం తెలుగులో అంటే ఒక్కడే సైన్యము, అతడే ఒక సైన్యం అని అనాలి. కానీ నేను ఎత్తుకోవడం ఎత్తుకోవడమే నేను ఫస్ట్ సెకండ్ పర్సన్లో ఎత్తుకున్నాను కాబట్టి అగణిత సేనా సమగంభీర అని రాశాను. కొంచెం సంస్కృత పదాలు, కొంచెం ఉన్నతమైన టోన్ వాడాల్సి వచ్చింది.
అంటే అగణితమైన సేనాలకి సమానమైన వాడు, కౌంట్లెస్ కౌంట్లెస్.
సమానమైన వాడు. అగణిత అంటే గణితానికి దొరకని, కౌంట్లెస్. అగణిత సేన సైన్యానికి సమానమైన గంభీరుడా అనేది నేను ఉపయోగించడం వల్ల అది సార్కు బాగా నచ్చింది.
సార్ శూర శౌర ఏంటి తేడా?
శూరత్వం కలిగిన వాడు శూరుడు, శౌర్యం కలిగిన వాడు శౌరుడు. నిజానికి ఆ పదం అంటూ లేదు, పింగళి గారు మనకు మాట చెప్పారు కాబట్టి మనం ఉపయోగించామంతే, అంతే కదా.
అంతే అంతే, నిజం.
అట్లాగే రౌరా అని అని కూడా అన్నాం.
అది
రౌరా అనే దాంట్లో కూడా రౌరా అంటే మనకు సౌండ్ మిమ్మల్ని ఆనందపెడుతుంది చూడండి.
సింహం గర్జించినట్టుంది వింటుంటేనే. అవును,
అంటే ఒక ఒక ఊహించుకోనంత అద్భుతమైన దృశ్యాన్ని ముందుకు తీసుకొస్తుంది. అందుకనే శబ్దాన్ని మించిన మంత్రం ఏముంటుంది?
అంతే
మంత్రం అంటే శబ్దమే కదా, అట్లా కదా.
కదా, కానీ నిజమే కదా సార్. సో ఈ పాట మరి రాసినప్పుడు వెంటనే శంకర్ గారికి నచ్చేసిందా? మీరు చెప్పిన వెంటనే అక్కడికక్కడ అల్లికలు అలా వచ్చేసాయని చెప్పారు కదా సార్.
అంటే మొదలు నేను క్యాచ్గా ఉండేటట్టుగా వీర ధీర అందామా సార్ అంటే ఆయన మొదలే మనం అష్టావధానంలో నిషిద్ధాక్షరిలాగా వద్దన్నాడు.
వద్దనేసారు కాబట్టి.
అప్పుడు నేను శౌర అసమ అగణిత సమ వే సేనా సమ గంభీర వే ఖడ్గపు ధార, వేయి కత్తిల అంచులు కలిగిన వాడు, అంచులు అంటే ధార అంటే అంతే కదా. రౌర క్షతగాత్రాభరణుడి వౌర,
క్షతగాత్ర ఆభరణ, అది
ఆభరణం అంటే యుద్ధములో జరిగిన గాయాలే నగలుగా కలిగిన వాడు. పగతుర సంహార, పగతుర అంటే శత్రువులు, పగవాళ్ళు.
శత్రువులు, పగవారు అంటారు కదా. అవును.
అంటే ఇవన్నీ కొన్ని ప్రత్యేకమైన పదాలు మనం వాడినప్పుడు నాకేం చెప్పినారంటే లేటెస్ట్ వర్డ్సే ఉండాలని ఏం లేదు, మనం పీరియాడిక్ పాట రాస్తున్నారు మీరు, అక్కడే మాటలే మీరు ఉపయోగించండి అన్నప్పుడు సుంకర సత్యనారాయణ గారు అనేకమైన బుర్రకథలు రాసినాడు. ఆయన శాస్త్రవ సంహార అంటాడు. ఇలాంటివన్నీ గుర్తు తెచ్చుకుని ఒక అరవై డెబ్బై యాభై ఏళ్ళకి వెనక్కి వెళ్ళి ఆ పదాలు తీసుకొచ్చి పెట్టడం ఆయనకు బాగా నచ్చడం జరిగింది.
చాలా అయితే గొప్ప పాట సార్ ఇది కూడా. ఒక జాతీయ అవార్డు పాట అవుతుందని ఆశిస్తున్నారు అందరూ.